యువత చెడు వ్యసనాల బారిన పడకుండా క్రీడల్లో రాణించాలని సర్పంచ్ నాయిని వెంకట్ గౌడ్ గజని అన్నారు. మెదక్ జిల్లా కొల్చారం మండలం అప్పాజిపల్లి యువకులు తొలిసారి ప్రారంభించిన ప్రీమియర్ లీగ్ సీజన్ 1 లో విజేతలైన సన్ రైజ్ టీమ్ కు మ్యాచ్ ప్రైజ్ మనీ 30,000ను సర్పంచ్ నాయిని వెంకట్ గౌడ్ గజని అందజేశారు. ఉప సర్పంచ్ చలం నర్సింహులు 6,000, కొంగోటి వీరేశం 6,000, వార్డు సభ్యులు సదాల నర్సింహులు man of the match prizes, ward మెంబర్లు మానేపల్లి సావిత్రి 5,000 అందించారు. ఈ సందర్భంగా సర్పంచ్ వెంకటగౌడ్ మాట్లాడుతూ గ్రామంలోని యువకులు తమ ప్రతిభను చాటి మండల, జిల్లా స్థాయిలో క్రీడల్లో పాల్గొని గ్రామానికి మంచి పేరు ప్రతిష్టలు తీసుకురావాలన్నారు. యువకులకు తన సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని సర్పంచ్ స్పష్టం చేశారు. ప్రభుత్వం క్రీడలకు సంబంధించి స్థలాన్ని గుర్తించి చదును చేయడంతో పాటు అవసరమైన క్రీడా సామాగ్రిని సమకూర్చుతానని సర్పంచ్ హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమాన్ని అనునిత్యం దగ్గరుండి విజయవంతం చేసిన చింతల సురేందర్, ఏకొండ సదాల రవి, దాది కృష్ణ, సదాల శ్రీనులను అభినందించారు.
గ్రామంలో మొట్టమొదటిసారిగా అప్పాజిపల్లిలో ప్రీమియర్ లీగ్ సీజన్ 1 కార్యక్రమం జరిగిందిగా జరిపించినాము. మరియు వారందరికీ కూడా ఈరోజు విన్నర్ అయినటువంటి team Sunrise Warriors, Sunrisers Appajipalli వారికి, దాని కెప్టెన్ శివ గారికి మరియు వైస్ కెప్టెన్ చింతల శేఖర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మళ్ళీ ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో జరుపుకుంటూ మరియు విలేజ్ స్థాయిలోనే కాకుండా మండల స్థాయిలో మరియు ఎంపీటీసీ స్థాయిలో కూడా ప్రతిభ కనబరిచి మండల స్థాయిలోనే మొట్టమొదటిగా రావాలని కోరుకుంటూ వారందరికీ అభినందనలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మేనేజ్మెంట్కు మరియు గ్రామ ప్రజలందరికీ, వార్డు మెంబర్లకు, ఉప సర్పంచ్కి, దీనికి అత్యంత సహకరించినటువంటి యువకులకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.